మాచర్ల పట్టణం నెహ్రూనగర్ టిడిపి కార్యాలయంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలో వివిధ సమస్యలపై ప్రజల అర్జీలు సమర్పించగా వాటిని పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. సామాజిక పింఛన్లు, వైసీపీ హయాంలో జరిగిన భూదందాలు, భూమి వివాదాలు, పొలం పట్టాదారు పాస్ పుస్తకాలు, పట్టణంలో డ్రైనేజీ, రోడ్లు వంటి సమస్యలపై దాదాపు యాభై మంది అర్జీలను సమర్పించారు. అలానే ఆంజనేయస్వామి దేవస్థానం మాన్యభూమిని పరిరక్షించాలని ఆర్యవైశ్యులు ఎమ్మెల్యే జూలకంటికి ప్రజాదర్బార్లో ఫిర్యాదు చేశారు. సానుకూలంగా స్పందించిన ఆయన దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక సమర్పించాలని రెవెన్యూ శాఖ అధికారులను ఆదేశించారు.
ఏంటి
పొలం ఉంది సార్. మా చెప్పాల పొలం ఉంది. మా పొలం పక్కన వేరే అతను ఆక్రమించుకొని పార్టీ చూపిస్తుంది. అదే మేము దౌర్జన్యంగా మాట్లాడుతుంది. దానికోసం
మీ పట్టా భూమే
పక్కన
రిజిస్టర్ ఉందా?
ఉంది, రిజిస్టర్.
రిజిస్టర్ ఎంఆర్ఓ.
పట్టా మాకు వస్తే గవర్నమెంట్ నుంచి మాకు ఇచ్చినాదని
మీ పట్టా ఏడుంది? ఏ ఊరు మీది?
కేసు పెట్టి మాకు ఇసుకెత్తున్నాయి.
ఎంఆర్ఓ దుర్గి రాయండి. ఈ పట్టా మీరు పెట్టుకోండి. నేను చెప్పండి.
పొలం ఉంది అయ్యగారు. పొలం ఉంటే మేము కోర్టుకు గెలిచాం. కోర్టు గెలిచినా సరే మాకు రానియట్లేదు. మా స్థలం మా స్థలంలో రానియట్లేదు వాళ్ళు.
ఆ, ఎవరు మాట్లాడబాకండి. ఇక్కడ వచ్చిన అభ్యర్థులు చెప్పే మాటలు వినపడేయండి.
మా స్థలంలో వేరే వాళ్ళు అక్రమణ చేశారు. కోర్టు పంచాయతీ.
అందరినీ పిలుస్తాం సార్, అందరినీ. సిఐ గారు
ఇది ఏంటో చూడండి. కోర్టు ఆర్డర్ ఫేవర్గా వచ్చిందంట. ఎవరో ఏడుగురు ఆక్రమించుకున్నారంట ల్యాండ్. వస్తే తర్వాత చేయగలను. ఏంటి?
పట్టా ఇచ్చారు. ఫారెస్ట్లో పట్టా ఇచ్చారు. అలా ఇల్లు కట్టుకుంటుంటే వద్దంటున్నారు. ఆ.
పగలు తెగారు.
ఇప్పుడు
అది
అరవై సెంట్లు
సోలార్ లైట్ పెట్టుకుంటే దాని అన్ని పగలు తెగారు సార్.
ఇదేంటిది?
దాన్నే జిరాక్స్ తీసాను.
ఒప్పుకోవట్లేదా? ఇల్లు కడుతున్నావు దాంట్లో?
ఆ ఇల్లు కట్టుకుంటున్నా దేవుడి దగ్గర అన్నీ సార్.
ఫారెస్ట్
ఫారెస్ట్ లో అట్లా కట్టకూడదు. నువ్వు రేకుల షెడ్ వేసుకో. రేకుల షెడ్
రేకుల షెడ్ అయితే అలౌ చేస్తారు కానీ నువ్వు సిమెంట్ ఏ పెడితే అలౌ చేయరు, పడేస్తా ఉంటారు.
వేసుకో.
నువ్వు సాగు చేసుకోవడానికి ఇచ్చారు కానీ ఇల్లు కట్టుకోవడానికి కాదు నీకు ఇచ్చింది. ఎకరా అరవై సెంట్లు కదా.
ఎంఆర్ఓ
దేవుడి దగ్గర సార్.
లేకుండా.
ఎంఆర్ఓ
పట్టుకో పెద్దాన, ఇది పట్టుకో ఒకసారి. అటు చూడు,
దరిద్రం మొహం.
ఇటు చూడు, ఇటు చూడు పెద్దాన, అటు చూడు పెద్దనా.
ఏమైందమ్మా?
యాక్సిడెంట్.
Date of birth.